మేడ్చల్ జిల్లా డబీర్పురాలోని హనుమాన్ గట్టుపై ఉన్న శ్రీ సీతారాముల దేవాలయంలో విగ్రహాలను కొందరు దుండగులు ధ్వంసం చేశారు. ఘటనా స్థలాన్ని Medchal additional D C P Narasimha Reddy, A C P B Srinivasa Reddy పరిశీలించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. విగ్రహాలను ధ్వంసం చేసిన దుండగులను వీలైనంత త్వరగా పట్టుకుని తీరుతామని అడిషనల్ డీసీపీ నరసింహారెడ్డి తెలిపారు. ఇప్పటికే పోలీసులు పలు బృందాలుగా విడిపోయి ఈ చర్యకు పాల్పడిన వ్యక్తులను గాలిస్తున్నట్లుగా చెప్పారు.
టెంపుల్ వద్ద అంటే మన ఇక్కడ నిన్న ఎవరో గుర్తు తెలియని దుండగులు మన సీతారాముల వారి విగ్రహాలని ధ్వంసం చేసి, అదేవిధంగా అది ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల్లో మేము పుట్టి ఇంత పెద్దగానే ఇన్ని ఏళ్ళలో ఇంతవరకు ఇలాంటి ఇలాంటి ఇక్కడ సంఘటనలు ఎప్పుడు జరగలేదు. ఈ మధ్య ఇట్లా జరగడం కొద్దిగా చాలా బాధాకరంగా కనిపిస్తుంది. ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వారిపై జర కఠిన శిక్ష తీసుకోవాల్సిందిగా మేము అందరం డబిల్పూర్ నుండి సీతారాముల కమిటీ కానీ హిందువులం ప్రతి ఒక్క హిందువులం కానీ వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అందరికి జై శ్రీరామన. డబిల్పూర్ గ్రామంలోని మేడ్చల్ మండల్ డబిల్పూర్ గ్రామంలోని గుట్ట వద్ద నిన్న కొంతమ కొంతమంది దుండగులు సీతారాముల విగ్రహాలని ధ్వంసం చేయడం జరిగినది. దానికి వారిని వారిని గుర్తించి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందని కోరుచున్నాము. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల నుంచి కళ్యాణం చేస్తున్నాము. ఈ పన్నెండు సంవత్సరాలలో కూడా ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఈ మధ్య నిన్న బక్రీద్ సందర్భంగా ఎవరైనా జరిగి ఉంటే జరిగి ఉండవచ్చు. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.